బుజ్జే.
అమ్మా.
ఆ పొయ్యి అంట పెట్టి నీళ్ళు పెట్టినా, బువ్వ కూర వండుకొని దీని కాలేజీ పో. నేను గాడ పని ఉంది.
ఇంత పొద్దున ఎటు పోతున్నావమ్మా?
కొద్ది పని ఉన్నదమ్మా, పోయేస్తావు.
అరే నాకు కాలేజీకి టైం అయింది, అన్నం కూర అండవా? నాకు కాలేజీకి టైం అయ్యే, మా అమ్మనేమో పోతుంది, అన్నం కూర వండలేదాయే. ఇప్పుడు మళ్ళీ తాగడానికి పోతుంది కావచ్చు నాయనా. ఏం తాగుడో ఏమో.
అందరి ఇంట్లోనేమో తల్లి పని చేసి పెడితే పిల్లలు కాలేజీకి పోతారు. మా ఇంట్లో మాత్రం మా అమ్మ పని చేయదు, ఏం చేయదు.
ఉన్నదో ఇంటికాడ మరేటన్నా పోయిందో, పొయ్యి అయితే చూస్తా. లచ్చక్క, ఓ లచ్చక్క!
ఎవరు ఎవరు? నువ్వే రారా పోషక్క, రారా రారా. కూసా కూసక్క.
పో అక్క పో, జల్ది పో. బుజ్జికి బువ్వ కూర అండలే, అది పొద్దుగాల ఏం చేయలే కానీ నిన్న గులుక్కుంటా పోయింది. గులుగుతే పో పో, జల్ది పో అక్క, ప్లీజ్ పో పో, పో అక్క, జల్ది పో.
ఏంటిదక్క పోసేది? ఇప్పటికే చాలా తాగుకుంటా, రోజు తాగుతాను పోతాను, పైసలు అయితే ఇత్తలేవు. మరి నేను కూడా మారుబేరం చేసుకునేదాన్ని. నేనైతే ఒక కాడ తెచ్చి నీకు పోయాలి నాయన. మరి నువ్వు ఇవ్వకపోతే నాకెట్లా తెచ్చుకోవడానికి వీలవుతుంది? మీరే చెప్పండి అక్క. నాకు పైసలు ఇవ్వాలి నువ్వు తప్పకుండా, సగమని డబ్బులు ఇయ్యక్క.
లచ్చక్క బాంచన్ లచ్చక్క, పో లచ్చక్క, నాలుగంతా గుంజుగా పోతాంది. పింఛన్కి పైసలు రాగానే ఇత్త పో, బాంచన్ కాదు పో. ఈ ఒక్కసారి పోయి పోయి అక్క, ఇత్త పో.
లేదక్క, పోయాను పోయాను. నువ్వు రోజు ఇట్లనే పింఛను పైసలు వచ్చినాక ఇత్తక్క ఇత్తక్క అంటాను, ఇత్తలేవు. మరి నాకు పైసలు నువ్వు ఇవ్వకుంటే మరి నేను కూడా దాని మీదనే ఆధారపడి బతుకుతా అంటుంది. మరి నాకు నువ్వు ఇవ్వకుంటే నేను ఎట్లా తెచ్చిపోయాలి అక్క నీకు?
ఈ ఒక్కసారి బాంచన్ అక్క, పో పో. ఈ ఒక్కసారి బాంచన్ ఇత్త పో, పింఛన్ పైసలు రాగానే ఈసారి ఇత్త.
తప్పకుండా ఇయ్యాలి మరి.
ఇత్త అక్క, ఇత్త.
సరేరా, ఇదొకసారి కొంత.
నీళ్ళు ఎక్కువ కలిపినావా లచ్చక్క? ఘాట్లేదు ఏం లేదు.
ఎప్పుడు పోసినట్టే పోతా అంటే నేను అట్లా ఎందుకంటాను అక్క?
ఏ ఘాట్లేదు ఏం లేదు. ఇంకోటి పోయి. ఇక పింఛింగ్ పైసలు రాగానే పైసలు ఇస్తా. నేను పైసలు ఇస్తానని అయితే పల్సకు కలపకు. ఇక పోయేస్తా.
సరే అక్క, సరే.
లే బుజ్జా, ఓ బుజ్జాయ్, కాలేజ్ అయ్యా.
అమ్మా తాగు తాగుకంటే తాగుతివి. లే లే అమ్మా లే. ఇట్లా తాగితే అవయవాలన్నీ ఖరాబ్ అవుతాయి. మనకు నాన్ననే లేడు. నువ్వు ఇట్లా తాగితే మళ్ళీ నా పరిస్థితి ఎట్లా అమ్మా?
ఏ ఆగేమవుతుందిరా, అదేం కాదు పో. నువ్వు కాలేజీ పో, మంచిగా చదువుకోపో, మంచిగానే ఉంటావు పో. పో నువ్వు పో, కాలేజ్ పో.
సరే అమ్మా పోతాను. అమ్మా పొద్దు పొద్దున ఎటు పోతున్నావు?
వీడి దాకా పోయేస్తా.
మళ్ళా తాగడానికి పోతున్నావా? తాగితే నేను చచ్చినంత ఒట్టే.
ఏ తాగులేదు ఏం లేదు, ఆగే బుజ్జి.
ఎట్లా మారుతుందో ఏమో, మా అమ్మ మళ్ళా తాగడానికి పోయింది.
ఏం చేస్తాను అక్క?
ఏం లేదు కానీ ఎన్నెల్లో ఇట్లొచ్చినవేంది?
గోంత పైసలతో అర్జెంట్ అవసరం ఉంది. గీ గొంత తీసుకొని పైసలు ఇయ్యరాదు.
ఈ పావుతులం కూడా ఉండవు, వీటికేం డబ్బులు వస్తాయిరా?
గట్ల కానీ ఎంత వస్తాయి కంతి ఈ పెట్టుకొని
ఇయ్యను ఇయ్యను, పోయి పోయి వాళ్ళకన్నా అవసరాలకి పో. వీటికి అసలు నాకు గిట్టుబాటు కాదు, నేను ఇవ్వను.
ఎంత వస్తే అంత కొంత చూసి అక్క, కొంత చూసి అర్జెంట్ పైసలు అవసరం ఉన్నది. పోయిగా బట్టిగా పట్టుపో.
నీకేమొస్తాయో ఏమో ఏమో, పొద్దు పొద్దుగానే వచ్చి నాకు అసలు ఇక ఏమోలే, ఇస్తలే, బతిలాడిందిగా ఎంతో కొంత ఇస్తలే. ఇగోరా.
చాలు చాలు చాలు.
సరే పో. వామ్మో, తాగుడు కోసం ఈ బంగారు కమ్మల్నే అమ్ముకున్నది. ఇక పిల్లనేం చూసుకుంటుందో ఏమో ఇక.
అక్క
వచ్చినావా అక్క?
ఉన్నదా అక్క?
ఉన్నదక్క.
గీ గొంత బియ్యం తీసుకొని పోయాలి.
చెగ్గి బియ్యం తీసుకొని పోయానా అక్క?
ఏం కాదు, పోయి పోయి గొంతుకంతా గుంజుతుంది, ఆరిపోతుంది, పోయి.
సరేలే అక్క.
ఇగో అక్క, ఇక పాత బాకి అయితే ముట్టింది. నేనైతే ఊకొచ్చేదాన్ని, నాకు ఉద్దర పోయానైతే నాకు నన్నైతే యాదరించుకో.
సరే సరే అక్క.
మళ్ళీ అక్క పోతాను.
సరే.
ఓ అమ్మా, ఈ నీళ్ళు తాగుతున్నావు ఎందుకే? ఇంట్లో ఉన్నాయి కదా నీళ్ళు, ఏ నీళ్ళు తాగాలన్నా కూడా తెలుస్తలేదా? ఏందో ఏమో ఈ తాగుడు, ఏందో ఏమో నువ్వు.
ఏయ్ పైసలు లేవు, ఏ పైసలు వాడి రాగు నువ్వు కట్టకూడదు. నడలే పైసలు నడలే.
ఓ అమ్మా, అక్కడ ఎవరున్నారే?
ఏయ్ అది కాదా? ఓ పైసలు అనుకుంటా ఊగా.
నాకు కనబడందే నీకు కనబడతాండా?
ఏ ఏదే పోరి, అది కాదా? పైసలు అన్నాడు, పైసలు పైసలు.
అయ్యి అయ్యో, నీకు మళ్ళా తాగుడు ఎక్కువైందా?
ఏ తాగలేదే, మంచిగానే ఉన్నా.
తాగందే ఇట్లా మాట్లాడతాను.
ఏ ఊక తాగుడు తాగుడు అంటాను పో.
మళ్ళీ ఈ జుట్టు ఎందుకు తీసుకున్నావు?
మంచిగా ఉన్నా, ఆగే.
తాగే మైకంలో ఎటు మాట్లాడుతున్నావు అన్నది కూడా తెలుస్తలేదా నీకు?
ఏదో ఏ మంచిగానే ఉన్నా, ఆగే. ఊకే తాగు, ఏం తాగినే.
అమ్మా, నువ్వు ఇట్లా తాగితే ఎట్లా అమ్మా? ఈ రోజు వరకే కాలేజ్ ఫీ లాస్ట్ డేటు, పైసలు ఎట్లా కావాలి కాలేజ్ ఫీ కట్టాలంటే? నువ్వు ఇట్లా తాగత్తే ఎట్లా? ఛీ, నేను చదువుకోవాలనా వద్దా? ఛీ, ఎప్పుడైనా ఇంతే నువ్వు.
ఏ ఒక పైసలు పీసు అంటావు, నువ్వు చదివా నాకు పెడతా?
అంటే చదువు చికెన్ కూర ఆడాడు, చికెన్ ఆడుతున్నావు. ఇప్పుడు బువ్వ తినాలి? చికెన్ అంటే ఆడలే, చికెన్ లేకుండా బువ్వ తినాలి? ముక్కలే ముద్ద తినాలని తెలియదా నీకు? తెలియదా? తెలియదా? పోరిగా ఏమి
అమ్మా, నేను కాలేజీకి వెళ్ళొస్తా. ఏం మెదడుకెక్కుతలేదు. ఛీ. లే లే అమ్మా లే. కూడా తెలుస్తలేదా? ఏందో ఏమో ఈ తాగుడు ఏందో ఏమో.
నా లైఫ్ ఎటు పోతుందో ఏమో.
నా పేరెంట్స్ ఏమో మంచిగా చూసుకుంటారు, మా అమ్మనేమో ఊరికే తాగుతుంది. బా! ఛీ, చదువేం ఎక్కుతలేదు పో.
ఏమైందే? ఎప్పుడు చూసినా డల్గానే ఉంటున్నావు, సరిగ్గా మాట్లాడట్లేవు, లంచ్ బాక్స్ కూడా తెచ్చుకోవట్లేవు. ఎందుకే, ఏమైంది అలా ఉంటున్నావు?
మా మమ్మీ ఊకే తాగుతుంది, సారకు బాగా అలవాటైంది. మా నాన్ననే లేడంటే మా మమ్మీ కూడా చెడిపోతుంది. మళ్ళీ నాకు చదవాలని కూడా ఇంట్రెస్ట్ వత్తలేదు, చావాలని అనిపిస్తుంది.
ఓ గీదానికి నానే అంతగానే సఫర్ అవుతున్నావు. నేను ఎంతో పెద్ద ప్రాబ్లం అనుకున్నా. 3 రోజుల నుండి నిన్ను గమనిస్తున్నా, బాక్స్ తెచ్చుకోవట్లేవు, సరిగా మాట్లాడట్లేవు, చాలా డల్లుగా ఉంటున్నవే. దీనికి ఎందుకే అంత సఫర్ కావడము? అంత సఫర్ కాకే. నా పరిస్థితి నీకు చెప్పనా? మా పేరెంట్స్ ఇద్దరు ఉన్నారు, మంచిగా ఉన్నారు. కానీ ఏం లాభం, కనీసం నాకు ఫ్రీడమ్ కూడా ఇవ్వరే. టైంకు కాలేజీకి వెళ్ళాలి, టైంకు ఇంటికి రావాలి. ఒక 10 నిమిషాలు ఫోన్ పట్టుకున్నా కూడా వెంటనే గుంజుకుంటారు. అసలు నాకు ఫ్రీడమ్ అనేదే లేదే. నీ పరిస్థితి చూస్తే ఒక రకంగా నాకంటే నీదే బెటర్ అనిపిస్తుంది. ఎందుకనంటే మీ నాన్న ఎట్లాగూ లేడు, మీ నాన్న చనిపోయిండు, మీ అమ్మ కూడా సరిగా నిన్ను పట్టించుకోదు. ఈ ఏజ్ లో మంచిగా ఎంజాయ్ చేయొచ్చే నువ్వు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అవన్నీ కూడా మంచిగా డౌన్లోడ్ చేసుకో. డౌన్లోడ్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేయి. కానీ మీ అమ్మ గురించి నువ్వేం ఆలోచించకే. మీ అమ్మ ఇక ఎట్లాగో నువ్వు చెప్పినా మారదు. మీ అమ్మ ఎట్లాగో నువ్వు చెప్పినా మారదు కాబట్టి ఎందుకే నువ్వు బాధపడడం? ఇక నువ్వు మంచిగా ఎంజాయ్ చేయవే. నీకు లైఫ్ లేదా? లైఫ్ నీకు చాలా బాగుంటది. నువ్వు మంచిగా ఎంజాయ్ చేయి. నువ్వు ఫ్రెండ్స్ కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ మంది అవుతారు, ఫేస్బుక్ లో ఫుల్ మంది అవుతారు. అట్లా మనం హ్యాపీగా ఉండాలి కానీ అవన్నీ పెట్టుకొని అట్లా డల్గా ఉండొద్దు. ఊరికే బాధపడకు, సరేనా? ఓకేనే.
బాబుజీ బాగున్నావా? రా బాగున్నావా?
బాగున్నమ్మా.
ఇగరా ఇగరా, నీతో మాట్లాడేది ఉన్నది. ఏంద్రా బుజ్జి, మీ అమ్మ మస్తు తాగుతుంది, మా ఇంటికి బియ్యం కూడా పట్టుకొని వచ్చి ఇస్తుందిరా. వద్దక్క అట్లా అని అంటే పోయక్క పొయ్యి అని బతిలాడుతుంది. అట్లా గంతగానం తాగుతుంది. నువ్వు ఇంత చదువుకున్నదాన్ని నువ్వు మీ అమ్మకి చెప్పుకోవా? మరి ఇట్లయితే మీరిద్దరు ఎట్లా బాగుపడతారా? మీకు మీ నాన్న కూడా లేడు. ఇట్లయితే ఎట్లా? నువ్వు మీ అమ్మకి ఏదో ఒకటి చెప్పి నువ్వు మీ అమ్మ తాగకుండా నువ్వన్నా చూసుకోవాలి. నేను ఎంత చెప్పినా వింటలేదు మీ అమ్మ.
కావ్య, మీ అమ్మ నా దగ్గర నిన్న చెవుల దుద్దులు అమ్మి మరీ సార తాగడానికి డబ్బులు పట్టుకుపోయింది, నీకు తెలియదా?
అవునా అక్క, నాకు తెలియదు అక్క.
అవును మరి మీ అమ్మని నువ్వేం పట్టించుకుంటావు? అట్లా తాగుతుంటే నువ్వు అట్లనే చూసేది? మరీ చెవుల కమ్మలు అమ్మే దగ్గరికి ఎందుకు తెచ్చుకుంటున్నావు? ఆ సిచ్యువేషన్ అంత సోయి లేకుంటున్నావా తల్లి?
నేను చెప్తూనే ఉంటున్నా అక్క, తాగొద్దు తాగొద్దని.
నువ్వు మీ అమ్మని ఇక్కడ నుంచి అయినా జాగ్రత్తగా చూసుకో మరి.
సరే అక్క.
బుజ్జి, ఓ బుజ్జి, కొన్ని నీళ్ళు.
నీకు ఫ్రెండ్స్ కావాలంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేసుకోవే, ఫుల్ మంది ఫ్రెండ్స్ ఉంటారు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు? ఊరికే అమ్మ అమ్మ అని బాధపడుతూ ఉంటావు.
బుజ్జి,
ఎలాగూ మీ అమ్మ నువ్వు చెప్తే వినదు, పట్టించుకోవడం అవసరమానే? చక్కగా ఎంజాయ్ చేయవే.
వావ్, సెల్ఫీలు బాగా వస్తున్నాయి. నేను ఎంత అందంగా ఉన్నానో. ఏ చదివిందే మైండ్కి ఎక్కుతలేదు. అయినా చదువుకుంటే ఏమొస్తుంది? ఎగ్జామ్స్ ఉన్నాయి, మళ్ళీ ఎగ్జామ్స్ రాస్తే సప్లీ పడితే ఫెయిల్ అయితే సప్లీకైనా రాసుకోవచ్చు, దాని ఏం లేదు. కొద్దిసేపు అయితే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ఫ్రెండ్స్ రిక్వెస్ట్లో ఎన్ని వచ్చినాయో, లైక్స్ కామెంట్స్ ఎన్ని వచ్చినాయో ఒకసారి చూద్దాం. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూద్దాం. ఫేస్బుక్లో, Facebook, Instagram. Wow, full likes వచ్చినాయి కదా, కామెంట్స్ కూడా ఫుల్ లైక్స్ వచ్చినాయి. అగో ఎవరో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టింది కదా, ఇంతమంది ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టిల్లా. వామ్మో, నేను ఎంత అందంగా ఉన్నాను.
బుజ్జి, ఓ బుజ్జి,
ఏ పో అమ్మ, ఏమో.
ఓ బుజ్జి.
హాయ్.
హాయే.
ఏంటే కాలేజ్కి బాగా స్టైల్గా రెడీ అయ్యి వచ్చినావు? కాబట్టి సింపుల్గా వచ్చేదాన్ని కదా కాలేజ్కి.
అంత స్టైల్ మెయింటైన్ చేయొద్దానే?
వామ్మో, బాగానే చేంజ్ వచ్చిందే నీలో. మన ఫ్రెండ్స్ చెప్తే ఏమో అనుకున్నా గానీ నేను ఇంత స్టైలా? చదువుతున్నా అసలు?
ఆ చదువుతున్నానే.
స్టడీ మీద అసలు నాకు ఫోకస్ చేస్తున్నట్టే అనిపిస్తలే నేను చూస్తుంటే. పొద్దున్న దాకా రెడీ అవ్వడం సరిపోతుంది కావచ్చు నీకైతే. ఏం చదువుతున్నావు ఏమో. మన ఫ్రెండ్స్ ఏమన్నారు తెలుసా నీకు? మార్క్స్ అన్నిట్లో తక్కువ వచ్చినాయి అంట. ఏం చదువుతున్నావు ఏమో నీకే తెలియాలి అసలు. ఇంటి దగ్గర ఏం చేస్తున్నావు పోయి? రోజు ఇన్స్టా చూస్తున్నావు కదా, నిజం చెప్పు.
ఆ లేదే, చదువుతున్నానే మంచిగానే.
ఏడ చదువుతున్నావే? రోజు ఇన్స్టాలో 5-6 వీడియోస్ వస్తున్నాయి నీవి. ఇంకెక్కడ చదువుతున్నావు నువ్వు? మీ అమ్మ పట్టించుకోవట్లేదా?
లేదే, మా అమ్మ ఊకే తాగి తాగి వస్తుంది. చెప్పే కాడికైతే చెప్పినా, ఈ ఇంటలేదు ఇక.
ఏం చెప్పినా నువ్వు వినపోవడానికి మీ మమ్మీకి అసలు?
తాగకు తాగకు అని చెప్పిన, ఇక ఇంటలేదు. చెప్పి చెప్పి నాకు ఆశకత్తంది. ఇక మా అమ్మ ఏమన్నా చేసుకొని నా ఎంజాయ్మెంట్ నేనే చేస్తా అని ఇక సప్పుడేకున్నానే.
ఎంజాయ్మెంట్ ఏందే ఎంజాయ్మెంట్? అంత దారుణంగా మాట్లాడతావా? నీకున్నది మీ అమ్మ ఒక్కతే కదా. మీ అమ్మ ఎటు పోయినా నీకేం పర్వాలేదా? మీ అమ్మ లేకపోతే నువ్వు ఒక్కదాని ఉండగలుగుతావా చెప్పు అసలు? ఇంత పెద్ద చేసింది మీ అమ్మ కాదా? అయినా బైబిల్ ఏం చెప్తుంది అసలు? దేని వాక్యం ఏమని సెలవిస్తుంది? 10 ఆజ్ఞలు ఒక ఆజ్ఞ, తల్లిదండ్రులు సన్మానింపు, నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అని. కానీ నువ్వేం చేస్తున్నావే? నా ఎంజాయ్మెంట్ నేనంటే ఎంజాయ్మెంట్ గురించి మాట్లాడుతున్నావా? 10 ఆజ్ఞలు ఒక ఆజ్ఞ తప్పకూడదు తెలుసా అది? అసలు బైబిల్ చదువుతున్నావా రోజు నువ్వు అసలు?
చదువుతున్నాను.
చదివితే ఇట్లుండవే. చదివితే నువ్వు వేరేలాగా చూసుకుంటావు. మీ మమ్మీ తాగినా ఎట్లా చేసినా కూడా కేరింగ్ చూపించేదాన్ని నువ్వు, తన పట్ల అఫెక్షన్ చూపించేదాన్ని. అయ్యో మా అమ్మ ఇట్లా అయిపోతుంది కదా ప్రార్థన చేసేదానివి. ఎప్పుడన్నా మీ అమ్మ కోసం ప్రార్థన చేసినావా మోకాల మీద నువ్వు?
లేదే, చేయలేదే.
మరి ఎట్లా మంచిగా అవుతుంది? దేవుని ఆశ్రయించకుండా నీ సొంత నిర్ణయాలు నువ్వు తీసుకొని నీ లైఫ్ నువ్వు చూసుకొని వెళ్ళిపోతావు. మీ మమ్మీ ఏమైపోవాలి మరి? మీ మమ్మీ నేను కానీ ఇంత పెద్ద చేస్తాను, నువ్వేమో నా ఎంజాయ్మెంట్ అని మాట్లాడుతున్నావు నువ్వు అందరిలానే. అలా మాట్లాడకూడదు కావ్య. ఇంటికి వెళ్ళినాక ఏమంటారు, దేవుని యొద్ద మొరపెట్టు, ప్రార్థన చెయ్యి. అర్థమవుతుందా?
సరేనే.
ప్రేయర్ చెయ్యి, డైలీ బైబుల్ చదువు, ప్రేయర్ చెయ్యి. ప్రేయర్ చేస్తే మీ మమ్మీ ఖచ్చితంగా మారుతుంది.
సరేనే.
ఇంకోసారి ఇట్లా చెయ్యకు, అర్థమవుతుందా?
సరేనే.
సరేనా మరి, ఉంటా, బాయ్.
బాయ్.
తాగుతాను మా ఇంటికి బియ్యం
కావ్య, మీ అమ్మ
ఏంటే కాలేజ్కి బాగా
కూడా పట్టుకొని వచ్చి
దగ్గర
స్టైల్గా రెడీ అయ్యి వచ్చినావు
ఇస్తాందిరా.
నిన్న చెవుల దుక్కులు అమ్మి
కాబట్టి సింపుల్గా వచ్చేదాన్ని కదా
వద్దక్క అట్లా అని
మరీ సాయంత్రం
కాలేజ్కి.
అంటే పోయాక పొయ్యి అని
అంత స్టైల్ మెయింటైన్
డబ్బులు పట్టుకొని తెలియదా?
బతిలాడుతుంది.
చేయొద్దా అని నా అక్క నాకు తెలియదు
అట్లా గంతగానం
వామ్మో, బాగానే
అక్క.
తాగుతుంది. నువ్వు ఇంత
చేంజ్ వచ్చిందే నీలో. మన
అవును, మరి మీ అమ్మని
చదువుకున్నదాన్ని నువ్వు
ఫ్రెండ్స్ చెప్తే ఏమో
నువ్వేం పట్టించుకుంటావు?
మీ అమ్మకు
అనుకున్నా కానీ
అట్లా
చెప్పుకోవా? మరి అయితే ఇట్లా అయితే
నేను ఇంత
తాగుతుంటే నువ్వు
మీరిద్దరు ఎట్లా
స్టైలా?
అట్లనే చూసేది?
బాగుపడతారా? నీకు మీ
మరీ
చదువుతున్నా అసలు?
నాన్న కూడా లేడు.
చదువుతున్నానే.
అమ్మే దగ్గరికి ఎందుకు తెచ్చుకుంటున్నావు?
ఇట్లా అయితే ఎట్లా? నువ్వు మీ అమ్మకి ఏదో ఒకటి చెప్పి నువ్వు మీ అమ్మ తాగకుండా నువ్వు
ఆ సిచ్యువేషన్ అంత సోయి లేకుంటున్నావా
రెడీ అవ్వడమే సరిపోతుంది కావచ్చు నీకైతే.
అన్నవన్న చూసుకోవాలి. నేను ఎంత చెప్పినా ఇంటలేదు మీ అమ్మ.
ఏం చదువుతున్నా ఏమో. మన ఫ్రెండ్స్ ఏమన్నారు
ఒక ఫ్రెండ్
నువ్వు మీ అమ్మని ఇక్కడ నుంచి
తెలుసా నీకు మార్క్స్?
అలా చెప్పింది, ఇంకో ఫ్రెండ్ ఇలా చెబుతుంది.
అన్న.
అసలేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. ఎలానైనా చేసి మా అమ్మను రక్షించుకో.
నా ప్రియ కుమార్తె, భయపడకుము.
నేను నీకు తోడై ఉన్నాను.
పరలోకమున్న మా తండ్రి యేసయ్య, మీరు నాతో మాట్లాడినందుకు, ధైర్యం ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. అమ్మా, అమ్మ, జ్వరం బాగానే కాలుతుంది కదా, తాగద్దు తాగద్దు అంటే తాగుతీవి. లివర్ డ్యామేజ్ అయ్యే కండిషన్ సీరియస్లో ఉన్నారని డాక్టర్స్ చెప్తున్నారు. మనకు ఆ దేవుడే దిక్కమ్మా, దేవుడి మీద ఆధారపడి బ్రతకాలమ్మా. మనము ప్రార్థన చేసుకుందామమ్మా. పరలోకమున్న మా తండ్రి యేసయ్య, తండ్రి ప్రభువ, మరి మేము చేసిన తప్పులను క్షమించండి తండ్రి యేసయ్య. తండ్రి ప్రభు, అదేవిధంగా మా అమ్మ చేసిన తప్పులను కూడా క్షమించండి తండ్రి ప్రభువ. యేసయ్య, మా మమ్మీ తాగొద్దు తాగొద్దు అని నేను ఎన్నిసార్లు చెప్పినా తండ్రి ప్రభువ, అదేవిధంగా తాగింది తండ్రి ప్రభువ. ఆ తప్పును మీరు క్షమించండి తండ్రి ప్రభువ. అదేవిధంగా తండ్రి ప్రభువ, నేను ఫ్రెండ్స్ చెప్పుడు మాటల ద్వారా కూడా తండ్రి ప్రభువ చెడిపోయి తండ్రి ప్రభువ ఇష్టానుసారంగా జీవించి తండ్రి ప్రభువ మా మమ్మీని నేను పట్టించుకోలేదు తండ్రి ప్రభువ. యేసయ్య, ఈ తప్పును కూడా మరి తండ్రి ప్రభు మీరే క్షమించండి తండ్రి ప్రభు. మరి తండ్రి ప్రభు యేసయ్య, మా మమ్మీ ఆరోగ్యాన్ని తండ్రి ప్రభు మరి మీరే ముట్టి స్వస్థపరచమని నజరుడైన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
పరలోకమందు ఆసీనుడవైన మా పరమ తండ్రి, నీ ఘనమైన నామానికి పరిశుద్ధమైన నామానికి లెక్కలేని వందనాలు ప్రభువా. అయా తండ్రి, అనేక దినముల నుంచి దేవా నేను త్రాగుడుకు బానిసై తండ్రి, అయా నా కూతుర్ని పట్టించుకోక తండ్రి, అయ్యా వ్యర్థంగా వ్యర్థమైన వాటి కొరకు తండ్రి అయ్యా ప్రయాసపడ్డాను తండ్రి. అయా తండ్రి, నా అనారోగ్య స్థితి నుంచి కూడా దేవా నువ్వు నాకు స్వస్థత కలగజేసి దేవా అయా తండ్రి నాయన నీ జీవవాక్కును నాకు దయచేసిన విధానం బట్టి నీకు స్తోత్రం ప్రభు. అయా తండ్రి నాయన దేవా యేసయ్యా, అయా తండ్రి నాయన జీవిత కాలం అంతయు తండ్రి నిన్ను కొనియాడే భాగ్యం నువ్వు దయచేయమని నజరేయుడైన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
చాలామంది త్రాగుడుకు బానిసలై కుటుంబాన్ని, పిల్లల్ని పట్టించుకోకపోవడం వల్ల పిల్లలు ఇష్టానుసారమైన మార్గాలను ఎంచుకుంటూ మానసికంగా కృంగిపోతున్నారు. త్రాగి త్రాగి అవయవాలు పాడై దేవుడిచ్చిన జీవిత కాలానికంటే ముందుగానే మరణించి నరకానికి పోతున్నారు.